ASEZWAO green earth project Secunderabad Telangana ఆహ్లాదకరమైన ప్రదేశంగా మారుస్తుందని దేవుని సంఘం యొక్క యవనస్తులు స్వచ్ఛందంగా సమూహంతో ASEZWAO green earth December 1వ తేదీన సీతాఫల్ నుండి తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లోని శుభ్రపరచుటకు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గ్రీన్ ఎర్త్ ప్రాజెక్ట్ అన్నది పర్యావరణ పరిరక్షణ చర్య. ఇది వాతావరణ మార్పు మరియు పర్యావరణ కాలుష్యంతో బాధపడుతున్న భూమిని ఆరోగ్యకరమైన నివాసంగా మార్చుటకు పట్టణ ప్రాంతాలు, ఉద్యానవనాలు, నదులు మరియు అడవులను శుద్ధి చేస్తుంది. ASEZWAO అధికారం మాట్లాడుతూ, తాను కుటుంబాన్ని ప్రేమించే తల్లి హృదయంతో ప్రపంచ కుటుంబానికి స్వచ్ఛమైన వాతావరణాన్ని అందించాలనే ఉద్దేశంతో యువత కలిసి వచ్చారు మరియు ASEZWAO సంస్థ పేరులోనే అర్థాన్ని ఆచరణలో పెట్టి అర్థవంతమైన కార్యాచరణ ఇది. స్థలాన్ని సందర్శించిన డిప్యూటీ మేయర్ మేతే శ్రీలతారెడ్డి ఈ నగర ప్రాంతాన్ని శుభ్రపరచుటకు వచ్చిన యువతి యువకులకు కృతజ్ఞతలు తెలుపుతూ వారిని ప్రోత్సహించారు. నగరపాలక సంస్థలో బాధ్యతలు నిర్వహిస్తున్న జోన్లో కమిషనర్ ఎన్ రవికిరణ్ కూడా కార్యక్రమానికి మద్దతు తెలిపారు.